ఇప్పుడు మనం ఏం చూడాలంటే పాకిస్తాన్లో భారతదేశాన్ని ఎప్పుడు తగువ పెట్టుకోవడానికి చూస్తుంటుంది పాకిస్తాన్ భారతదేశంతో. అలాగే భారత్ భూభాగాన్ని కూడా పాకిస్తాన్ ఇంచుమించుగా చాలా వరకు ఆక్రమించేసుకుంది. అంటే అంటే ఏదో అది కొద్దిగా మనం దాని గురించి చర్చించడం అంటే గతం వదిలేయండి, ఇప్పుడు జరగబోయే దాని గురించి మనం మాట్లాడుకుందాం. గతంలో ఏం జరిగిందంటే ఆజాద్ కాశ్మీర్ అని గిల్గిట్ బాల్టిస్తాన్ని ఈ కొంత ల్యాండ్ పాకిస్తాన్ చేతిలో ఉందన్నమాట. అది ఆజాద్ కాశ్మీర్ ఎంతంటే 13,297 చదరపు కిలోమీటర్లు అనమాట ఆజాద్ కాశ్మీర్. అలాగే గిల్గిట్ బాల్టిస్తాన్ అనేది 78,111 114 చదరపు కిలోమీటర్లు అనమాట. ఈ రెండు కలిపి POK, Pak occupied Kashmir అనమాట. ఇప్పుడు ఈ రెండిట్లోని ఫస్ట్ మనం ఈజీగా సాధించవలసింది ఏదంటే ఆజాద్ కాశ్మీర్ అనమాట. ఈ ఆజాద్ కాశ్మీర్ అన్నది మనకు కాశ్మీర్ పక్కన, అంటే మన ఇప్పుడు కాశ్మీర్ దగ్గరలో ఉంటుంది, గిల్గిట్ బాల్టిస్తాన్ పైన ఉంటుంది మన కాశ్మీర్ పైన. ఇది పాకిస్తాన్కి ఇండియాకి బార్డర్లో ఉంటుంది ఆజాద్ కాశ్మీర్. ఆజాద్ కాశ్మీర్ చాలా చిన్నగా ఉంటుంది, కానీ వీళ్ళు ఎక్కువగా భారతదేశంలో కలపడానికి ఎక్కువగా అనుకుంటున్నారు అనమాట. ఇక్కడ దాదాపుగా 14 లక్షల జనాభా ఉందన్నమాట. ఇది 13,297 చదరపు కిలోమీటర్లు ఉన్నది. ఇక్కడ 40 లక్షల జనాభా ఉన్నారు. ఇక్కడ పేదరికం ఎక్కువ ఉంది, అధిక ధరలు ఉన్నాయి, నిరుద్యోగం ఎక్కువగా ఉందన్నమాట. అందుకనే ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన భారతదేశంలో కలిసిపోదాం అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న నగరాలు పరిశీలిస్తే మీర్పూరు, బింబరు, కోట్లీ, బాగు, ముజఫరాబాదు, నీలము, రావల్కోట్ అనమాట. ఇక్కడ ఉన్న వీళ్ళు ఏంటంటే ఎక్కువగా ఈ పాకిస్తాన్ వీళ్ళు ఎక్కువగా ఏంటంటే పాకిస్తాన్ నడిపించేది పంజాబ్ ఆర్మీ అని. ఇక్కడ ఒక 4000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తే ఇందులోని 3000 మెగావాట్లు ఇస్తూ మిగతాది పంజాబ్ తరలించిపోతున్నారని వీళ్ళు పాకిస్తాన్ మీద చాలా కోపంగా ఉన్నారన్నమాట. అలాగే వాతావరణ పరిస్థితులు గోధుమ దిగుబడి 30 మిలియన్ టన్నులు వచ్చేది అనమాట గతంలో. కానీ ఇప్పుడు వాతావరణ పరిస్థితులు అనిపించకుండా ఇబ్బందిగా ఉండడం వల్ల ఇక్కడ పంటలు కూడా సరిగ్గా పండట్లేదు. దాంతో ఇక్కడ రోటీ కూడా 25 రూపాయలు పెరిగిపోయింది. అలాగే కేజీ ఉల్లిపాయలు కూడా 250 రూపాయలు ఉన్నాయి. లీటర్ పాలు 370 రూపాయలు ఉన్నాయి. 12 గుడ్లు 400 రూపాయల దాకా ఉన్నాయి. అలాగే ఏ ఫ్రూట్స్ తీసుకుందామన్నా 300 రూపాయలు తక్కువలో లేవు. చికెను 800 రూపాయలు ఉంది. అలా లెక్కలు వేసుకుని పెట్రోలు 280 రూపాయలు ఉంది. డీజిల్ కూడా 270 రూపాయలు ఉంది. అంటే మన ఇండియన్ 270 పాకిస్తాన్ రూపాయలు అనమాట. అలా ఉండడం వల్ల వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడాను కొద్దిగా చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. పాక్లో ఏటా 20 లక్షల వృక్షాలు నరికి తరలిస్తున్నారు అనమాట ఈ ప్రాంతం నుంచి. అందుకనే ఈ ప్రాంతంలో ఎక్కువ మట్టిపల్లి విడిపడుతుందన్నమాట.
ఎలాగంటే ఈ పాక్లో ప్రజలు ఈ నీలంలో అమూల్యమైన రత్నాలు లాంటివి ఉన్నాయని దోచుకుంటున్నారు. ప్రతి సంవత్సరం 40 బిలియన్ డాలర్ల పైన విలువైంది వీళ్ళు దోచుకుని పోతున్నారు అనమాట. ఇది పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ ఎక్కువగా అనమాట. అందుకని వీళ్ళు ఎక్కువ అంటే పాకిస్తాన్ మీద తిరగబడడానికి కూడా వీళ్ళు రెడీగా ఉన్నారు. ఎవరు? ఈ ఇక్కడ ఉన్న జిల్లాలో. దాని గురించి ఇప్పుడు మనం చర్చిద్దాం. ఈ అలాగే కాల్పులు అల్లర్లు కూడా చేస్తుంటారు అనమాట. ఎక్కువ పాకిస్తాన్ మీద తిరగబడుతుంటారు వీళ్ళు. భారత్లో కలవడానికి వీళ్ళకి ఎక్కువగా ఆస్కారం ఉంది. భారత్లో త్వరగా కలిసిపోవచ్చు భారత్లో. ఎందుకంటే AK-47 కలుపులు ఇక్కడ వీళ్ళు స్ట్రైక్ చేస్తారనుకో, డైరెక్ట్ మిలిటరీ వచ్చేస్తుంది. AK-47తో జరుగుతున్నాం. వీళ్ళు కూడాను వీళ్ళు పంజాబ్ ఆర్మీ పాకిస్తాన్ నడుపుతుంది అని వీళ్ళు ఒక రకమైన వీళ్ళు వేరే వాళ్ళు అనమాట. అలాగే పూలు, సుగంధ ద్రవ్యాలు కూడా ఇక్కడ బాగా పండుతాయి. వాటిని కూడా దోచుకుంటున్నారని. అక్కడ ఒక డాలర్ అంటే సపోజ్ దాదాపు 900 రూపాయలు అయిపోయింది ఇక్కడ ద్రవ్యోల్బణం. అందుకే భారత రూపాయితో పోల్చుకుంటే 30 పైసలు అయిపోయింది ఇక్కడ. లీటర్ పెట్రోల్ ధర 90 రూపాయలు ఉంది. అందుకనే ఇది ఏం చేయాలంటే మన భారతదేశంలోని కలాలనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి దీని గురించి చూద్దారు. అంటే ఇప్పుడు పాకిస్తాన్లో దీన్ని ఐదో రాష్ట్రంగా చేసుకోమంట. పాక్ దిగుమతులు 48 బిలియన్ డాలర్లకు ప్రస్తుతం 2.5 మిలియన్ డాలర్లు పడిపోయింది అనమాట పాక్. అందుకనే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇండియాలో కలిసిపోదామని చూస్తున్నారు. మన ఇండియా వాళ్ళు కొద్దిగా వీళ్ళు కోఆపరేట్ చేయగలిగితే వీళ్ళు అక్కడ పాకిస్తాన్ మీద తిరగబడి ఇండియాలో కలిసిపోతారు అనమాట. ఇక్కడ ఎక్కువగా అంటే గుజ్జర్సు, మీర్పూర్ జాట్సు, సుదామ్సు ట్రైబ్సు, పుస్తూన్స్, రాజ్పుట్లు ఇలా ఎక్కువగా ఉన్నారన్నమాట. అంటే 8 లక్షల మంది ఈ ఏరియాలోని 40 లక్షల జనాభాలోని 8 లక్షల మంది గుజ్జర్లు ఉన్నారు. 3 లక్షల మంది మీర్పూర్ జాట్స్ ఉన్నారు. నెక్స్ట్ ఏమో సుదాన్స్ అన్న వాళ్ళు ఒక ట్రైబ్ అనమాట. వీళ్ళు కూడా మనకి భారతీయులతో సంబంధం ఉంది. అలాగే పుస్తూన్ రాజ్పుట్లు కూడా ఒక 5 లక్షల మంది ఉన్నారు. అంటే 40 లక్షల్లోనే 8, 3, 5 అంటే 10, 20, దాదాపు 20 లక్షల మంది భారత్తో ఎక్కువ సంబంధాలు కలిగి ఉన్నారన్నమాట. మొఘల్స్ బాగు ముజఫరాబాద్లో ఎక్కువగా ఉన్నారు. అవాన్స్ ఏమో బాగు, పుంజు ముజఫరాబాద్లో ఎక్కువ ఉన్నారు. దుంద్ అంటే బాగు, హల్తన్, బాదలా, నిజాంపూర్లో ఎక్కువ ఉన్నారు. కాశ్మీర్, నిజాం వ్యాలీ, లీప్ వ్యాలీలో కూడా ఎక్కువ మంది ఉన్నారన్నమాట. ఇక్కడ ఇది ఎలాగున్నదంటే 3 డివిజన్ల కింద ఉంటుందన్నమాట ఈ ఆజాద్ కాశ్మీర్. ఈ 13,000 చదరపు కిలోమీటర్లను అందులోని మీర్పూర్ డివిజన్లో 3 జిల్లాలు ఉంటాయన్నమాట. అలాగే ముజఫర్లోని కూడా 3 జిల్లాలు ఉంటాయి. అదే పుంచ్లో 4 జిల్లాలు ఉంటాయి. మొత్తంగా 10 జిల్లాలు అనమాట. అవి ఏంటంటే మీర్పూర్ డివిజన్లోని మీర్పూరు, కుర్తి, బిర్మరు. అదే ముజఫర్ డివిజన్లోని ముజఫరు, హల్త్వాను, నీలం వ్యాలీ. అలాగే పుంచ్లోని పుంచు, హవేలీ, బాగు, సుదాన్ ఉంటాయి. ఈ మొత్తం 10 జిల్లాలు అనమాట. ఈ 10 జిల్లాలోని మీర్పూర్ ఏమో 1010 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. దీంట్లో దాదాపుగా 4,56,000 మంది ఉంటారు. అలాగే కొత్తలోని 1,1862 చదరపు కిలోమీటర్లు, ఇక్కడ దాదాపుగా 7,744 మంది ఉంటారు. అలాగే బీమార్లోని 1,516 చదరపు కిలోమీటర్లు ఇది ల్యాండు, ఇక్కడ కూడా 4,20,000 మంది ఉంటారు. అదే ముజఫర్ నగర్లోని 1,642 మంది ఉంటారు చదరపు కిలోమీటర్లోనే దాదాపుగా 6,50,000 మంది ఉంటారు. హల్ద్వాన్లోనైతే 852 చదరపు కిలోమీటర్లు, ఇది దాదాపుగా 2,30,529 మంది ఉంటారు. నీలం వ్యాలీలో కూడా 3,627 చదరపు కిలోమీటర్లు, ఇక్కడ కూడా 1,91,250 మంది ఉంటారు. అలాగే పుంచ్లోని 850 చదరపు కిలోమీటర్లు, ఇక్కడేమో దాదాపు 5 లక్షల మంది ఉంటారు. హవేలీ ఏమో 600 చదరపు కిలోమీటర్లు, ఇక్కడ కూడా దాదాపు 1,52,000 మంది ఉంటారు. బాగలో కూడా 768 చదరపు కిలోమీటర్లు, అంటే మన హైదరాబాద్ అంత ఉంటుంది ఈ బాగు, 3,71,000 మంది ఉంటారు. సుధానంత్లో కూడా 569 చదరపు కిలోమీటర్లు, ఇక్కడేమో కూడా దాదాపుగా 2,97,000 మంది ఉంటారు. అలాగే మొత్తం 10 జిల్లాలు కలిపి 13,297 చదరపు కిలోమీటర్లు, 13,297 చదరపు కిలోమీటర్లు. దాంట్లో దాదాపు 40 లక్షల మంది. వీళ్ళందరూ భారతదేశానికి అనుకూలంగా ఉన్నారు. మనం ఏమాత్రం కొద్దిగా మనం ఏం చేసి వీళ్ళు కూడాను, వీళ్ళ భాషలు కూడాను ఎక్కువగా మన ఇండో ఆర్యన్ భాషలో ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది గోరీ అనేది 19%, కాశ్మీరీ 5%, పత్వారీ అనే భాషలు ఎక్కువ మాట్లాడతారు అన్నమాట. వీళ్ళు 68%. వీళ్ళందరూ ఏంటంటే ఈ పొస్తు, షినో ఈ భాషలన్నీ మన భారతదేశం దగ్గరలో ఉందన్నమాట. ఇక్కడేమో ఇక్కడ జీడిపి 10 బిలియన్ పౌండ్సే, తలసరిగా 5,604 పౌండ్స్ వస్తుంది. ఇక్కడ పశువుల పెంపకం, ఖనిజాలు కూడా ఎక్కువ ఉన్నాయి. బార్లీ, మిల్లెట్స్, మొక్కజొన్న ఎక్కువ పండిస్తున్నారు. మామిడి పంటలు కూడా ఉన్నాయి. గ్రాఫైట్ డిపాజిట్ కూడా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. కార్పెట్ దుస్తులు కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. ఈ నీలం వ్యాలీలోని పీకులు కూడా బాగున్నాయి అన్నమాట. ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలు అన్నమాట. అత్క్వానా, కుల్తాను, కెర్వాను, చాగాను, సెల్దా, కేల్, ఆర్గాన్ కోలి. ఈ లీప్ వ్యాలీలో కూడా మంగోలా లేకు, రామన్కోట ఇలాగనే మంచి పర్యాటక ప్రదేశాలు కొంతమంది. ఈ ఆజాద్ కాశ్మీర్ భారతదేశంలో కలవడానికి ఎంతో మనం కొద్దిగా కోఆపరేట్ చేసామనుకో, ఇక్కడ ఉన్న గుల్జర్సు, జాట్లు, ఈ రాజ్పుట్లు మనకు కోఆపరేట్ చేస్తారన్నమాట. మొత్తం 40 లక్షల జనాభా ఉంది ఆజాద్ కాశ్మీర్లో. ఈ 40 లక్షల మంది అక్కడ రేట్లు పెరిగిపోయాయని చెప్పి వాళ్ళు పాకిస్తాన్కి తిరగబడి ఉన్నారు. వాళ్ళని మనం ఈజీగా ఫ్రెండ్షిప్ చూసాం అనుకో, IDF కానీ వీళ్ళు కోఆపరేట్ చేసింది అనుకో, ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ కానీ వీళ్ళు కొద్దిగా సపోర్ట్ చేస్తే వీళ్ళు పాకిస్తాన్ మీద తిరగబడి అక్కడ పాకిస్తాన్కి యాంటీ అవి మన ఇండియాలో వచ్చేయడానికి మనకి సరిహద్దులు మనకి ఇండియాకి తెరిచేస్తారన్నమాట. మనం వీళ్ళు కొద్దిగా కోఆపరేట్ చేయగలిగితే మన సరిహద్దులు మనకి తెరవడానికి రెడీగా ఉన్నారు వీళ్ళు. కానీ కొద్దిగా మనం కోఆపరేట్ చేయాలన్నమాట. అందుకే ఈజీ, చాలా ఈజీ. 90% ఆజాద్ కాశ్మీర్ను భారతదేశం ఆక్రమించుకోవడం చాలా ఈజీ, డెడ్ ఈజీ. అలాగే గిల్గిట్ బాల్టిస్తాన్ గురించి మనం చర్చిద్దారు, అది కొద్దిగా ఇబ్బంది, కానీ అది కూడా కలిసిపోవచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో గిల్గిట్ బాల్టిస్తాన్ గురించి చర్చిద్దారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.